అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను ఆవకాయ పులిహోర అయితే చేయబోతున్నాను. ఆంధ్ర స్టైల్ ఆవకాయ పులిహోర చూస్తుంటేనే చాలా యమ్మీ యమ్మీ ఉంది కదా. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను రైస్ అయితే ముందే ఉడికించి పెట్టేశాను. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా రైస్ అనేది మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు అయితే వేస్తున్నాను. నేను రైస్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను, అలాగే ఆవకాయలో కూడా కొంచెం ఉప్పు ఉండేది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ అయితే నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకుని రసం అయితే ఇంకా రైస్లో అయితే కలిపేసాను. ఇప్పుడు ఇందులో అయితే ఆవకాయ అనేది కలిపేసుకుందాం. చూడండి, నేను తీసుకున్న రైస్కి అయితే ఈ క్వాంటిటీ అయితే సరిపోయిద్ది అనమాట. ఇంకా నేను ఆవకాయ అయితే వేసేసి రైస్లో కలిపేస్తున్నాను. మనకి ఆవకాయ అంటేనే చాలా ఇష్టం కదా, ఆవకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు. ఇంకా ఆవకాయ పులిహోర అంటే చూడండి ఎలా ఉండిద్దో. ఇంకా ఈ ఆవకాయ మొత్తం చక్కగా రైస్లో అయితే కలిసిపోయింది చూడండి. ఇంకా మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేస్తాం. ఇప్పుడైతే పోపు అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మినపప్పు, కొన్ని పచ్చనిపప్పు, అలాగే పల్లీలు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్. మనం రైస్ అనేది రెడీ చేసి పెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లో అయితే రెడీ అయిపోయిద్ది. ఇంకా మనం లంచ్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా అలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఇంకా పోపు అంతా ఫ్రై అయిపోయింది అనమాట. ఇక్కడ ఇందులోనే ఇంకా కొన్ని అయితే ఆవాలు వేసాను, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేసాను, అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసేసాను. చూడండి, ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇంగు అనేది యాడ్ చేస్తున్నాను. మనకు పులిహోరలో ఇంగు వేసుకుంటే ఇంకా ఆ టేస్టే వేరుగా ఉండిద్ది. ఇంకా ఇందులోనే ముందే ఫ్రై చేసి పెట్టాను అనమాట ఊరమిరపకాయలు, అవి కూడా వేసేసాను. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పసుపు అలాగే ఇంకా కరివేపాకు అయితే వేస్తున్నాను నేను. చూడండి, పసుపు అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మన దగ్గర కొత్తిమీర ఉంటే ఇంకా వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయలేదనమాట కొత్తిమీర అయితే. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత కొంచెం అలా ఫ్రై చేసేసాను. చూడండి, మనకు పోపు అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా రైసు, అందులో అయితే వేసి కలిపేసుకోవాలి. నేనైతే పోపు అంతా ఇంకా రైస్లో అయితే వేసేసాను. ఇంకా చక్కగా ఈ పోపు అంతా రైస్కి పట్టేలా కలిపేసుకోవాలి. ఇంకో 2-3 నిమిషాల్లో తింటామని తెలుసు, కానీ నోట్లో అయితే నీళ్ళు ఆగట్లేదు, నోరు ఊరిపోతుందనమాట. ఇంకా అంత బాగుంది అసలు చూస్తుంటేనే. చూడండి, మొత్తం అయితే కలిపేశాను. చూస్తుంటేనే చక్కగా ఉంది కదా, ఎమ్మి ఎమ్మిగా. ఇంకా మనకు ఆవకాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఇంకా వేసుకొని తినేస్తున్నాను అనమాట. ఇంకా చూస్తుంటుంటే ఇంకా ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ తినేస్తున్నాను. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.